డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం సచివాడ గ్రామంలో రెండు వందల మంది రామచంద్రపురం టిడిపి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం సుభాష్ మాట్లాడుతూ తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు నిద్రపోకూడదని, సైనికులుగా పనిచేయాలని, పవన్ కళ్యాణ్ పిఠాపురం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పవన్ కళ్యాణ్కి స్వాగతం పలకాలి, మండలంలో చిన్న చిన్న సమస్య ఉన్నప్పటికీ ఇబ్బందులు లేకుండా కలిసికట్టుగా పనిచేయాలని, వచ్చేది ఉమ్మడి ప్రభుత్వం, ప్రతి నాయకులకి న్యాయం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ మండల నాయకులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
అని సార్ రామచంద్రపురం కానీ Kakinada టూ కానీ అనుకున్నామంటే రామచంద్రపురం అవుతుంది. మీకు రెండు సార్లు నీ దగ్గర క్యాన్వాసింగ్ వస్తానని చెప్పి చెప్పడం జరిగింది, ఆయన మాట ఇవ్వడం జరిగింది. మరి ఆయన వదిలిన బాణంగానే మీరు భావించాలి. ఎందుకంటే ఈ ఇక్కడ ఈ సచివాడ జనసేన అడ్డా అని అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మరి తర్వాత ప్లేస్లో కూడా మొన్న ఎలక్షన్స్లో కూడా తెలుగుదేశం రావడం, మూడో ప్లేస్కి వైసీపీ వెళ్ళిపోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే ఈ ఫ్యాన్ గుర్తు ఉందో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో చిత్రహింసలు పెట్టింది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా జన సైనికులు జన సైనికుల్ని చాలా యాక్టివ్గా ఉన్నారు. మనకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన రూపాయి ఖర్చు పెట్టకుండా లక్షల మంది ఆయన దగ్గరికి వస్తారు. ప్రతి సభలోనే డబ్బులు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారి దేశం నలుము ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన అభిమానులు జన సైనికులు అధిక సంఖ్యలో ఉంటారు. మరి అలాంటి జన సైనికులు కానీ తర్వాత తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఈ ఐదు సంవత్సరాలు రాచి రంపాన పెట్టింది. కాబట్టి మనం సరైన సమయం వచ్చింది. రెండు నెలల్లో మనందరం కష్టపడి ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో అది రాష్ట్రంలోంచే సరివేయాలి. కాబట్టి అది మనందరం కూడా ఒక మాట మీదకి వచ్చి మనం ముందుకెళ్ళవలసి ఉంది. అదేవిధంగా జన సైనికులు అందరినీ తీసుకుని నేను పిఠాపురం తీసుకెళ్ళడానికి ప్లాన్ చేస్తా ఉన్నాను. ఒక మీటింగ్ హాల్ లాంటిది చూసి జన సైనికులు కంప్లీట్గా అక్కడ తీసుకెళ్ళడం జరుగుతుంది. అది ముప్పై తారీఖు నుంచి మూడో తారీఖు లోపు డేట్ ఇస్తారు మనకి.